అలాగే అలాగే.
యాక్చువల్గా ఎంఆర్పి అయితే నలభై ఐదు వేల తొమ్మిది వందలు సార్.
పాతే
వాటిలో ఓల్డ్ జిఎస్టీ వచ్చి ఓల్డ్ రేట్ వచ్చి ముప్పై ఐదు వేలు సార్. మనకి టెన్ పర్సెంట్ జిఎస్టీ లెస్ అవ్వగా ముప్పై ఒకటి ఐదు వందలు పడుతుంది సార్. యాక్చువల్గా ఓల్డ్ రేట్ అయితే ఇది వరకు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ సార్, ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ పడుతుంది సార్ మనకి.
జిఎస్టి పర్సెంటేజ్ ఇది వరకు ఎంత? ఎయిటీన్ పర్సెంట్, టెన్ పర్సెంట్ తగ్గుతుంది.
అవును సార్,
అంటే సుమారు నాలుగు వేలు తగ్గుతుంది, అంతేనా?
అవును సార్,
నాలుగు వేలు తగ్గుతుంది. ఇప్పుడు నువ్వు ఈ టీవీ కొన్నావు, ఇది నాలుగు వేలు తగ్గుతుంది.
అవును సార్.
ఇది ఎంత? ఎవరు ఇక్కడ?
యాక్చువల్గా బ్లూ స్టార్ ఏసీ అయితే కనుక మనకి నలభై నాలుగు వేలు సార్ ఓల్డ్ రేట్ అయితే. ఇప్పుడు జిఎస్టీ వచ్చి టెన్ పర్సెంట్ తగ్గింది సార్, ముప్పై తొమ్మిది వేల ఆరు వందలు సార్.
ఓన్ రేట్ ఎంత ఇప్పుడు?
ఓల్డ్ రేట్ నలభై నాలుగు వేలు సార్.
ఎంత పర్సెంటేజ్ జిఎస్టీ అప్పుడు?
అప్పుడు ట్వంటీ ఎయిట్ సార్, ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ పడుతుంది సార్ మనకి, టెన్ పర్సెంట్ లెస్ అవుతుంది.
దాంతో మనకి ఎంత వస్తుంది తేడా? ఐదు ఐదు వేలు. ఇక్కడ చెప్పాను, ఐదు సార్ చెప్పండి.
ఇప్పుడు five percent sir G S T.
Five percent వచ్చింది, ఇది వరకు ట్వెల్వ్ పర్సెంట్.
అవును అవును సార్, ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ పడుతుంది.
ఆ డిఫరెన్స్లో ఎంత?
తర్వాత బ్యాటరీస్ కూడా ఇది వరకు ట్వంటీ ఎయిట్ పడేది సార్, ఇప్పుడు టెన్ పర్సెంట్ తగ్గింది సరే.
నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జిఎస్టీ రాయితీలు ఏదైతే తగ్గించారో దాన్ని కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వాగతించారు రాష్ట్రంలో. ఈవేళ మేము why not domestic షాప్కి వెళ్ళడం జరిగింది. ఏసీలు ఇది వరకు నలభై వేల రూపాయలు ఉంది ఒక ఏసీ, దాన్ని టెన్ పర్సెంట్ జిఎస్టీ రెడ్యూస్ చేస్తే దగ్గర దగ్గర నాలుగు వేల రూపాయలు తగ్గింది. అలాగే డొమెస్టిక్ ఐటమ్స్, అలాగే వ్యవసాయ యంత్రాలు, వ్యవసాయ యంత్రాలు కూడా మరి సెవెన్ పర్సెంట్ తగ్గించారు, ఇప్పుడు ఫైవ్ పర్సెంట్. అదేవిధంగా డొమెస్టిక్ అప్లయన్సెస్ అంటే ఇంట్లో ప్రెషర్ కుక్కర్లు కానీ, మరి అదే కరెంటు కుక్కర్లు కానీ, అలాగే వాడే సబ్బులు కానీ, షాంపూలు కానీ, వీటన్నిటి మీద కూడా జిఎస్టీ తగ్గించడం జరిగింది. అక్కడ వ్యాపారస్తులు కూడా ఇది వరకు ఉన్న జిఎస్టీ రేటు, ప్రజెంట్ తగ్గించిన జిఎస్టీ రేటు రెండు కూడా బ్రహ్మాండంగా అక్కడ స్టిక్కర్ అంటించి చూపిస్తున్నారు. మేము అదే వెరిఫికేషన్ అన్ని కూడా షాపులు చేస్తున్నాం. పిఠాపురంలో వ్యాపారస్తులు అందరూ చేస్తా ఉన్నారు. అదేవిధంగా ప్రజలు కొను కొనుగోలుదారులు ఎక్కువయ్యారు. ఏదైతే జిఎస్టీ తగ్గించారో తగ్గించిన దాన్ని బట్టి దీన్ని బట్టి ప్రతి ఒక్కరికి కూడా ఒక కుటుంబానికి ఎంత లేదైనా పదిహేను వేల రూపాయల ఆదాయం ఈ జిఎస్టీ తగ్గించడం వల్ల జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. మరి స్వాగతించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, తగ్గించిన కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారికి ఈ జిఎస్టీ తగ్గించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.